నూట పదహైదు రెండవ కీర్తనలో అదే మాటే ఉంటుంది. మాకు కాదు యెహోవా, మాకు కాదు కదా, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. కింద వచనంలో ఆయన తనకిష్టం వచ్చినట్టుగా ఈ యావత్ ప్రపంచాన్ని చేసినాడు, తనకెట్ల ఇష్టమో అట్లు చేసినాడు. దేవుడు ఏ మానవుణ్ణి అడిగి నేను ఇది చేస్తా అని చెప్పడు, చెప్పకూడదు. ఎందుకంటే ఆయన దేవుడు, అది ఆయన ఇష్టం. ఆయనకి ఎట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు. అవన్నీ మన కోసమే. ఎవరి కోసము? మన మేలు కోసమే కదా. మొదట ఇదంతా చేసిన తర్వాత ఆఖరికి మానవుడు ఎందుకు చేసినాడు? అదే అడగాక నువ్వెవడు, నేనెవరు, అది ఆయన చేసినాడు. ఇవేవి చేయకోకుండా ముందే మనల్ని చేసింటే ఎట్లా బతకాల వాళ్ళు? ఏమి తినాల వాళ్ళు? ఏం చేయాల వాళ్ళు? అజ్ఞానంగా మానవులు మాట్లాడకూడదు. అందుకనే ఇంత చేసినటువంటి దేవుణ్ణి స్తుతించాలని, ఆరాధించాలని, ఘనపరచాలని, నాకు నా చేతుల కష్టార్జితను దీవించి ఆరోగ్యం ఇచ్చి, నాకు చేతుల నిండా పని ఇచ్చి, కావలసిన జ్ఞానము ఇచ్చి, తెలివిచ్చి, మంచి జన్మం నాకు ఇచ్చి మానవుడుగా తన పోలికలో నన్ను చేసినాడే దేవుడు. అమ్మా, నేను ఎంత రుణపడి ఉండాలా దేవునికి, ఎట్లుండాలి? నూరవ కీర్తన మూడవ వచనంలో అంటున్నాడు. అందుకనే మీరు ఆయన సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మముల్లో ప్రవేశించండి అంటాడు. కృతజ్ఞత లేని వారుగా ఉండొద్దండి. మన కష్టమే మాది నా బలం అనుకోవద్దండి. దానికి తప్పకుండా దేవుడు చూపిస్తాడు. ఒక టైం ఉంది, అట్లాంటి వారికి తప్పకుండా దేవుడు ఒక రోజు చూపించే చూపిస్తాడు. అప్పుడు ఏమి చెప్పినా వాళ్ళకి ఏం కాదు, అవకాశమే ఉండదు. ఉన్న టైం అంతా వేస్ట్ చేసి దేవుణ్ణి పక్కన పెట్టి, దేవుని వాక్యాన్ని పెడిచెవుని పెట్టి, ఇష్టానుసారంగా బతికి, ఆస్తే నా భాగమని, సంపదే నా గురి అని, ఇది లేకపోతే నేను లేనని, నిజంగా ఆదివారం ప్రభువు దినమని కూడా ఆ ప్రభు దినాన్ని కూడా దొంగిలించి, ఆ రోజు కూడా పనిపాట్లు చేసుకొని, ఆ రోజు కూడా తన సొంత పనులు చేసుకొని మోసము చేసేవాళ్ళు దేవుణ్ణే మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు అంతే. ఎందుకు రావడం లేదు వర్షిప్కి ఆధారం అంటే, నాకు చాలా పనులు ఉంటాయి, అసలు రెస్టే లేదు, అసలు ఏమి లేదు, నాకు ఏమీ లేదు, చాలా కష్టం, గంట నేను రాకపోతే ఇంత అయితే నా పని బరువు అయిపోతుంది, నేను భరించలేను అని మీరు ఎన్ని చెప్పినా కూడా, ఇట్లాంటి కథలు మనం ఎన్ని చెప్పినా దేవుడు మాత్రము వినన.